అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క ఇరవై విడత నిధులను వాయిదా వేస్తూ వస్తుంది. మరి తత్తకు ఎట్టకేలకు ఇరవై విడతకు సంబంధించినటువంటి నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇప్పటికే ఇరవై విడత డబ్బులు విడుదల కావాల్సి ఉన్నా కూడా మనకు వాయిదా వేయడం వల్ల అనేక మంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఇరవై విడతకు సంబంధించినటువంటి నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలపడంతో ఏ రైతులకు ఇరవై విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, దేశవ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఇరవై విడత నిధుల కోసం ఎదురు చూస్తున్న సంగతి మనందరికీ కూడా తెలిసిందే. ఇక ప్రధాని నరేంద్ర మోదీ ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేశారు గతంలో. మనకి ఇప్పుడు తాజాగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు నాలుగు నెలలు గడిచినప్పటికీ కూడా ఇరవై విడత నిధులు విడుదల కాలేదు. దీంతో రైతులంతా కూడా మనకు కేంద్ర ప్రభుత్వ సాయం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే కొన్ని జాతీయ మీడియా నివేదికలు ప్రధాని మోదీ గారు జూలై పద్దెనిమిదో తారీఖున బీహార్లోని జరిగేటువంటి బహిరంగ సభలో మనకు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు ఇస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇక్కడ మనకు ఈ యొక్క సభలో అయితే మనకు ప్రధాని మోదీ గారు ఈ యొక్క ఇరవై విడత నిధులను అయితే విడుదల చేయలేదు. మరి మళ్ళీ కూడా వాయిదా వేశారు. వాయిదా వేసి తర్వాత వేస్తామని చెప్పేసి మళ్ళీ కూడా మనకు ఒక కొత్త తేదీ ప్రకటించడం జరిగింది. మరి తాజాగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పుడు అంటే పద్దెనిమిదో తారీఖున వేస్తామని చెప్పి మళ్ళీ వాయిదా వేశారు. ఎటువంటి అధికారిక ప్రకటన కూడా కేంద్ర ప్రభుత్వం చేయలేదు. అయితే ఏమైనా కానీ మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఈ నెల చివరి నుంచి కూడా ఇరవై విడత డబ్బులను జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను పొందేందుకు అర్హులైనటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి మే మనకు ఈ నెల చివరి లేదా ఆగస్టు మొదటి వారం నుంచి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అర్హతైనటువంటి వారందరికీ కూడా ఆరు వేల రూపాయల సొమ్మును రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో అందజేస్తూ ఉంది. మరి ఈ యొక్క నిబంధనల ప్రకారం కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే అందుతాయి. అంటే భార్యాభర్తలు ఇద్దరి పేరు మీద కూడా వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ రైతులైనప్పటికీ కూడా ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా సహాయం చేస్తారు. అంటే మొత్తం కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఒకరికి ఈ పథకం ప్రయోజనం అయితే అందుతుంది. మరి ఈ పథకం నిధులు జమ కావాలి అంటే వెంటనే కూడా లింక్ చేసినటువంటి మొబైల్ నెంబర్కు మెసేజ్ కూడా వస్తుంది. చాలామందికి దీని ద్వారానే పీఎం కిసాన్ డబ్బులు తమ అకౌంట్లో జమ అయినటువంటి సంగతి తెలుస్తుందన్నమాట. మరి ఇలా మెసేజ్లు పొందలేని వారికి అకౌంట్లో డబ్బులు జమ అయిన సంగతి తెలుసుకోవడానికి బ్యాంకులకైతే వెళ్తూ ఉంటారు. అయితే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రిజిస్టర్ చేసుకున్నటువంటి మొబైల్ నెంబర్కు కేంద్ర ప్రభుత్వం సందేశాలు అయితే పంపిస్తూ ఉంటుంది. అంటే పీఎం కిసాన్ ఎప్పుడు విడుదలవుతుంది, పీఎం కిసాన్ ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అయితే మనకు వెల్లడిస్తూ ఉంటుంది. మరి రైతులు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అన్నమాట. మరి ఖచ్చితంగా పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది చేసుకున్నామా లేదా అని చెప్పి కూడా మనం చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ ఉందా లేదా, ఈకేవైసీ ఉంటేనే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయి కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. మరి ఒకవేళ ఈకేవైసీ కనుక లేకపోతే మనకి యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఈకేవైసీని మీరు కంప్లీట్ చేసుకోవచ్చు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో. మరి దీంతో పాటుగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఎన్పిసిఐ లింక్, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో దానికి ఆధార్, ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ కాకుండా ఉంటే మీరు వెంటనే కూడా చేసుకోవాలి. లేదు ఏదైనా ప్రాబ్లం ఉందంటే మనకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి రైతులంతా కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులను వేస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా డబ్బులు పడుతూ ఉన్నటువంటి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ఏ ఏ పథకాలకు సంబంధించి ఏ డబ్బులు వస్తాయి, ఎప్పుడు వస్తాయనే విషయాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. చాలామంది మనకి ఇంకా ఈ యొక్క సరైన సమాచారం అనేది లేక ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాల డబ్బులను అయితే మిస్ అయిపోతూ ఉన్నారు. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను మీరు ఎప్పటికప్పుడు తీసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే పొందండి. ఉన్నారు మరి ఎదురు చూస్తూ దాని ప్రకారమే ఇక్కడ సిద్ధంగా ఉన్నారనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా పక్కాగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ వస్తుంది ఏపీలో రైతులకు, అలాగే పీఎం కిసాన్ వస్తుంది. దాంతోపాటుగా మనకి ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరిన్ని డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. మరి గతంలో మీకు ఏదైనా పంతొమ్మిదో విడత రాకుండా ఉన్నా, పద్దెనిమిదో విడత రాకుండా ఉన్నా కానీ ఇప్పుడు రెండు కలిపి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పద్దెనిమిదో విడత ఒకవేళ పంతొమ్మిదో విడత మీకు ఏమైనా రాకుండా ఉంటే ఈ రెండు విడతల డబ్బులు మీకు రావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు పద్దెనిమిది పంతొమ్మిది విడతల డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఈకేవైసీ మరియు N P C I link, farmer I D registration ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయి. లేకపోతే వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఈ యొక్క పీఎం కిసాన్ అనేది ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం టైం టు టైం విడుదల చేస్తూ ఉంటుంది పీఎం కిసాన్ అనేది. మరి ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా కొన్ని లక్షల మంది రైతులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో లబ్ధి పొందుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అనేక ఆదేశాలను అయితే జారీ చేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే పొందవచ్చు. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్నారు. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత అంటే ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఆయన యొక్క పైసలను విడుదల చేసేందుకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఈ డబ్బులను వేసేందుకు ఆయన ఆమోదం తెలిపారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలు పొందాలి. అలాగే ఏపీలో ఉన్న రైతులు కూడా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవలో కూడా లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకుంటే ఒకవేళ అన్నదాత సుఖీభవ లిస్ట్లో లేకపోతే అవకాశం ఉంది ఇప్పుడు అప్లై చేసుకోవడానికి. మరి ఏపీలో ఉన్న రైతులు ఒకసారి గమనించి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేసుకుని అందులో మీ పేరు ఉందో లేదో తెలుసుకుంటే, ఒకవేళ మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. అర్హుల జాబితాలు అప్డేట్ అయిపోయాయి. ఒకసారి మీరు అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఏపీలో ఉన్న రైతులు అయితే పేర్లు లేకుండా ఉంటే ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి ఫోన్ చేసి మీరు వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. రైతు సేవా కేంద్రాల ద్వారా వెళ్ళొచ్చు, అలాగే ఇందులో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా రైతులన్నీ కూడా రైతులందరూ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులనైతే అందిస్తూ ఉంటాయి. మరి పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.